ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత, ప్రజావీరుడు పండుగ సాయన్న జోహార్ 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 ప్రజావీరుడు పండుగ సాయన్న. జై ముదిరాజ్, జై ముదిరాజ్. వెళ్ళొద్దు, ఎందుకంటే మనం డీజే పెట్టుకొని ప్రధాన వీధుల గుండా ఇట్లా ర్యాలీలా పోయిదాం ఒకసారి. ఎందుకంటే అందరికీ తెలవాలి, ప్రజా ప్రజావీరుడు పండుగ సాయన్న జయంతి ఉన్నది ఈరోజు. వీళ్ళు ఊర్ల.
మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల మున్సిపాలిటీ పరిధిలో పండగ సాయన్న నూట అరవై ఐదవ జయంతి ఉత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. స్థానిక ఎంఆర్ఓ కార్యాలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో అన్ని పార్టీలకు అతీతంగా నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ముదిరాజ్ సంఘ పెద్దలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు జాతిని ఉద్దేశించి మాట్లాడారు. రాబోయే కాలంలో మనమందరం పండగ సాయన్నని ఆదర్శంగా తీసుకొని పోరాడాలని అన్నారు. బీసీడీ నుండి బీసీఏకు రిజర్వేషన్ సాధించే విషయంలో కూడా మనం ముందుకెళ్లాలని అన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన భారీ ర్యాలీలో పట్టణానికి చెందిన పలువురు నాయకులు ఉత్సాహంగా పాల్గొన్నారు.
మన ముదిరాజులకే కాదు నాయకుడు, ప్రతి ఒక్కరికి నాయకుడే. ఆ మహ మహనీయుడు మన జిల్లాలో పుట్టినందుకు మనం ఎంతో గర్వంగా ఉండాలి. ఈ జయంతి ఇప్పుడు ఈ ఇలా చేస్తున్నాము, మళ్ళీ జయంతి వరకు విగ్రహం పెద్ద ఎత్తి మనం పెద్ద ఎత్తున చేయాలని కోరుకుంటున్నాను. మన ముదిరాజులం కలిసికట్టుగా ఉండాలని ప్రతి ఒక్కరూ ఏదున్నా మనం మాట్లాడుకొని ఏ.
ఇంత మరి మన జనాల్ని మనం యాక్టివ్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇక్కడ కూర్చున్న ముసలాళ్ళు కానీ పెద్దలు కానీ ఇంకా ఎంతమంది వస్తారు ఎంతమంది వస్తారు లెక్క పెట్టాల్సి వస్తుంది పబ్లిక్ కి. దాదాపుగా లక్ష మంది జనాభా ఉన్నారు ఇక్కడ జడ్చర్ల అందరు లెక్క. కాబట్టి పండుగ స్థాయిలో స్ఫూర్తి తీసుకుంటారు. అడవుల్లో ఉండి జనాలకి చైతన్యవంతం చేస్తుంది. జనా కనీసం మన మనుషుల మధ్యలో ఉన్నాం, చైతన్యవంతం చేస్తాం. చేసి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ప్రోగ్రామ్ ఇంకా బలంగా చేద్దాం. ఇప్పుడు వంద మంది ఉంటే దగ్గర వెయ్యి మంది ప్రోగ్రామ్ చేయాలి. ఈ కార్యక్రమాలను కోరుకుంటూ ఈ అవకాశం నమస్కారం ముగిస్తున్నాను.
అనుకున్నాం, కానీ దానికి కొన్ని అనివార్య కారణాల వల్ల మనం వాయిదా వేసుకున్నట్లు అనిపిస్తుంది. ఈ కార్యక్రమం జయంతులు జరుపుకోవడం ఇది ఈసారికే ఎనిమిదో తేదీ, నెక్స్ట్ వచ్చేసరికి అది ఇరవై నుంచి ఇరవై ఆరో తేదీ మధ్యలో ఉండవచ్చు అని చెప్పేసి మొన్ననే స్టేట్ కమిటీ నిర్ణయించుకోవడం జరిగింది. ఈ ఎందుకు నిర్ణయించుకున్నామంటే రాణి శంకరమ్మ గారు ఒకటి మార్ మత్కరు అని చెప్పేసి ఒక లెటర్ రాసిన డేట్ తీసుకొని ఆయనను చంపడానికి ప్రయత్నం చేసిన కొంతమంది దుర్మార్గులు వాళ్ళను ఖండించడానికి కోసం ఆ రోజు లెటర్లో ఏ డేట్ ఉందని చెప్పేసి చూశాం. ఆయన బతికింది నలభై సంవత్సరాల నుంచి నలభై ఐదు సంవత్సరాల మధ్యనే బతికి ఉన్నాడు. అయితే ఆ సంవత్సరాలకి రాణి శంకరమ్మ లెటర్ ఎప్పుడు రాసింది, ఆ లెటర్ ఆధారం చేసుకొని ఈయన జయంతిని జరుపుకుందామని చెప్పేసి మొన్న రీసెంట్లీ డిసైడ్ చేసుకోవడం జరిగింది. ఇంకా పెద్దలందరూ చాలా మంది రావాల్సి ఉన్నది కాబట్టి ఆ మీటింగ్ లో డిసైడ్ చేయలేదు. మళ్ళీ సారికి మళ్ళీ సంవత్సరానికన్నా ఎనిమిదో తేదీ కాకుండా కరెక్ట్ ఒక డేట్ డిసైడ్ చేసుకుందామని చెప్పేసి అనుకోవడం జరిగింది. అయితే ఇదంతా ఇట్లా పోతే అది నెక్స్ట్ సారికి సంవత్సరం.
పెత్తందారులు, అదేవిధంగా బడుగు బలహీన వర్గాల వారికి కూడా ఎంతో మెరుగైన మనం అనుకుంటున్నాము. ఆ కాలంలో ఆయన మరి వారి గుండెల్లో రైళ్లు ఏరోప్లేన్లు పరిగెత్తిస్తే మనం ఈరోజు మరి ఇప్పుడు ఉన్నటువంటి పెత్తందారులు, అదేవిధంగా భూస్వాముల గుండెల్లో కానీ సైకిళ్ళన్నా పరిగెత్తించాలిగా. మరి అంతసేపు ఉన్నా ఆయన అది చేసి ఇది చేసి అనుకుంటాం, కానీ మరి మనం ఏం చేయాలనేది మనం ఒకసారి గుర్తుపెట్టుకొని ఆ విధంగా మనము ఈ విగ్రహాన్ని ఇక్కడనే మనకు పక్కనే స్థలం చాలా ఉంది. ఈ రోడ్డు వరకు అయిపోతే మనకు కూడా తెలుసు ఏందనేది. అన్ని విగ్రహాలతో పాటు మనకు కూడా ఇక్కడనే విగ్రహం పెట్టుకొని మన ఆశయాలను ముందు తీసుకుపోయే విధంగా చాలా మంది మన దాంట్లో మన కులంలో దాదాపుగా నేను లెక్కలు తీస్తే డెబ్బై శాతం మంది ఇంటర్మీడియట్ అయిపోయినాక వెనక్కి తిరిగి వస్తున్నారు. ఎందుకు?
విగ్రహం అయిపోయిన వెంట మరి పదకొండు తారీఖు పద్నాలుగు తారీఖు ఆయన విగ్రహం కోసము వాకిటి శ్రీహరి అన్న గారిని ఈ జడ్చర్ల తీసుకొని వస్తామని చెప్పిండు. మరి ఇంకొకటి ఏది, మన యొక్క ముదిరాజ్ సంఘం సంబంధించినటువంటి చేపల సంఘంలో కూడా శంకుస్థాపన జరుగుతుంది. ఇంకోటి ఓల్డ్ బజార్ బురడిపల్లి దగ్గర గతంలో శేఖరన్న గారు ఇచ్చిన స్థలంలో ఇప్పుడు దాన్ని పూర్తి స్థాయి గతంలో లక్ష్మారెడ్డి సార్ కూడా కొంత డబ్బు ఇవ్వడం వల్ల అది ఒక స్థాయిలో కన్స్ట్రక్షన్ అయి ఉన్నది. ఆ విషయాన్ని కూడా ఎమ్మెల్యే గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తే సార్ శేఖరన్న గారు మరియు ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి గారు ఇచ్చిన కన్స్ట్రక్షన్ పెండింగ్ లో ఉంది. ఆ స్థలం కూడా మాకు రెండు ఎకరాలు సుమారు కావాలి సార్, అక్కడ స్థలం మూడున్నర నాలుగు ఎకరాలు గవర్నమెంట్ దగ్గర ఉన్నదని చెప్పినప్పుడు అందరినీ కలుపుకొని క్యాంప్ ఆఫీస్ పోయినప్పుడు ఆయన చిరునవ్వుతున్న నేను ఇది సాధ్యమైనంత వరకు మీ జనాభా చాలా ఉన్నది, సుమారు అరవై వేల ఓట్లు ఉన్నదని గుర్తించి చెప్పింది కూడా గౌరవ శాసనసభ్యులు. కాబట్టి వీళ్లకు ఖచ్చితంగా రెండు ఎకరాల భూమి ఇవ్వాలని చెప్పి ఎవరికి ఎంఆర్ఓ గారికి మన మున్సిపల్ కమిషనర్ గారు కూడా ఆయన ఫోన్ చేయడం జరిగింది ఇంతకుముందు సుమారు నెల నెల పదిహేను రోజుల కిందనే. కాబట్టి ఆయన వచ్చిన తర్వాత ఈ యొక్క కార్యక్రమాన్ని ఏది మన యొక్క మంత్రి గారితో శంకుస్థాపన భూమి పూజ అయిపోయిన తర్వాత అందరం కూడా మొత్తం అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళు టీడీపీ అనకుండా, టీఆర్ఎస్ అనకుండా, బీజేపీ అనకుండా, కాంగ్రెస్, మన సిపిఎం, సిపిఐ ఎన్ని పార్టీలు ఉన్నా సరే మన ముదిరాజ్ బంధుమిత్రులందరితో కూడా కలుపుకొని ఒక రిప్రజెంటేషన్ మరి ఆయనకు పౌర సన్మానం మంత్రి గారికి మరి ఎమ్మెల్యే గారికి చేసి మన ఉన్న జగ ప్రస్తుతం అయితే ఏదైతే బురెడిపల్లి దగ్గర ఉన్న జగకు మిగతా డబ్బులు తేవడం కోసము ఎవరి స్థాయిలో వాళ్ళు ప్రయత్నం చేస్తారో మరి ఉన్న ప్రభుత్వం ద్వారా కూడా తీసుకోవాలన్న ఆలోచనతో.
నా పేరు జొన్నలగడ్డ వెంకటరమణ, మాది సూర్యాపేట జిల్లా కోదాడ. ఈ యొక్క రెండు రాష్ట్రాలలో ఎక్కువగా నేను నరసింహస్వామి వేషం, వినాయకుడు, ఆంజనేయుడు ఇలా ఎనిమిది రకాల వేషాలు వేస్తుంటాను. ఫస్ట్ టైం మన ఇక్కడ నుంచి మన నిన్న ఫోన్ చేసి అయ్యా మాకు పండగ సాయన్న వేషం కావాలి అంటే మరి మొదటిసారిగా నేను ఎంబడి ఆయన చరిత్ర చూశాను. ఆనాడు రజాకారులకు వ్యతిరేకంగా పేదలకు అండగా మరి ఆయన ప్రాణాలు ఎదురొచ్చి నిలిచి మరి తన ప్రాణాలు సైతం లెక్క చేయకుండా పోరాడి మన వీరోచితమైనటువంటి పోరాటం చేసి చనిపోయినట్టుగా నేను ఆయన యొక్క చరిత్ర తెలుసుకున్నాను. ఈరోజు ఆ వేషం వేసినందుకు నేను చాలా గర్వపడుతున్నాను. ఎందుకంటే చరిత్ర మరవద్దు. ఆ రోజు అలాంటి మహానుభావులు పోరాడి బ్రిటిష్ వాళ్లకు రజాకారులకు వ్యతిరేకంగా పోరాడి వాళ్ళ ప్రాణాలు అర్పించి వాళ్ళు చేయబట్టే ఈరోజు మనం ఇంత సుఖంగా ఉంటున్నాం. మరి ఇలా మనం ప్రజాస్వామ్యాన్ని అనుభవిస్తున్నాం అంటే ప్రధానంగా అలాంటి మహానుభావులు వాళ్ళు మర్చిపోవద్దు. ఈరోజు ఇంత ఘనంగా ఆయన్ని పండగ సాయాన్ని గుర్తు చేసుకొని ఆ మహానుభావుడి కోసం మీరు ఇంత టైం వెచ్చించి నన్ను అంత దూరం పిలిపించి ఇంత విలువైనటువంటి సమయాన్ని ఆ మహానుభావుని కేటాయించినందుకు మిమ్మల్ని అందరూ కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాను.